జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం.
అలుపెరుగని నీ పయనం మా పేదల కొరకే. విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రజాసేవనే నీ ధ్యేయం, నీ గెలుపు ఖాయమాయే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణలో నీకు ఎవరు సాటిరారాయే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నిండుకుండగుణమే మాయన్న రేవంతన్న మా ఆపదంటూ వస్తే నువ్వు ఆదుకుంటావన్నా, నీ అడుగులోన అడుగై నీ వెంటే ఉంటామన్నా.
కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు నేస్తం, రైతు నేస్తం.
బడుగు బలహీన వర్గాలందరి బంధువు నీవన్నా, అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, స్థానిక నేత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం నీదే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిరంతరం ప్రజాసేవనే నువ్వు కోరుకున్నావు, నిరుపేద బ్రతుకుల కుటుంబాలకు ఆత్మీయుడైనవు. అన్యాయాలను ఎదిరించగా నువ్వు పిడికిలెత్తి నిలిచి తెలంగాణ రాష్ట్రానికి నువ్వు అండదండవైనవు. నేల పులకరించిందన్నా నీ పోరు బాటలే చూసి, చిన్ని గుండెలన్నీ మురిసినవే నీ చిరునవ్వులే చూసి. మన తెలంగాణ రాష్ట్రం మురిసిందే నీ సేవలు తలచి, అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే. విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ ధ్యేయం, నీ గెలుపు ఖాయమాయే. తెలంగాణలో నా నీకు ఎవరు సాటిరారాయే. ఎన్నో ఏళ్లుగా ఎవరు చేయని పనులు చేస్తున్నావు, తెలంగాణ అభివృద్ధి చేయమని కదం తొక్కినావు. రేవంతన్నా నిన్నే నమ్మిన మా కార్యకర్తలంతా, మా ప్రాణం ఉన్నంత వరకు నీతోనే మా పయనం. మా ఆశలన్నీ నీ మీదే, నువ్వు లేనిదే మేము లేమే. మా గెలుపు శ్వాసవై మాతో నువ్వు ఎల్ల కాలముండాలే. మన తెలంగాణకు అండదండవై దీవెనలందించాలి. అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే.
విధిరాతకు ఎదురెల్లే ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ జయం, నీ గెలుపు ఖాయమాయే. తెలంగాణలో నా నీకు ఎవరు సాటిరారాయే. అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే, విధిరాతకు ఎదురెల్లే ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ జయం, నీ గెలుపు ఖాయమాయే. తెలంగాణలో నా నీకు ఎవరు సాటిరారాయే. నిరంతరం ప్రజాసేవనే నువ్వు కోరుకున్నావు, నిరుపేద బ్రతుకుల కుటుంబాలకు ఆత్మీయుడైనవు. అన్యాయాలను ఎదిరించగా నువ్వు పిడికిలెత్తి నిలిచి తెలంగాణ రాష్ట్రానికి నువ్వు అండదండవైనవు. నేల పులకరించిందన్నా నీ పోరు బాటలే చూసి చిన్ని గుండెల అలు పెరుగని నీ పయనం మా పేదల కొరకే, విధిరాతకు ఎదురెళ్ళే ధైర్యం నీదే, ప్రజాసేవనే నీ జయం, నీ గెలుపు ఖాయమాయే. తెలంగాణలో నా నీకు ఎవరు సాటిరారాయే.
జిల్లాల గ్రామంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మన సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి రైతు భరోసా ఇచ్చి రైతులను ఆదుకున్నందుకు గాను పాలాభిషేకం చేయడం జరిగినది. ఇది రైతు ప్రభుత్వం, రైతు రాజ్యం అని నిరూపించుకుంటున్న మన రేవంత్ అన్న గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్.
ఈరోజు సుదినం. రైతుల కోసం రైతు భరోసా అతి త్వరలో ఇచ్చినందుకు గ్రామం తరఫున, ఈ మండలం తరఫున, ఈ చుట్టుపక్కల గ్రామాల తరఫున మరియు రైతుల తరఫున CM రేవంత్ రెడ్డి గారికి మరియు పెద్దల కాంగ్రెస్ పెద్దలందరికీ, గౌరవ మంత్రివర్యులందరికీ, మహేంద్ర అన్నకు, తర్వాత పొన్నం ప్రభాకర్ అన్నకు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.
అయినవు. అన్యాయాలను ఎదిరించగా నువ్వు పిడికిలెత్తి నిలిచి తెలంగాణ రాష్ట్రానికి నువ్వు అండదండవైనవు. నేల పులకరించిందన్నా నీ పోరు బాటలే చూసి చిన్ని గుండెలన్నీ మురిసి.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో రైతులందరూ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాలను విజయవంతం చేస్తూ దానిలో భాగంగా పంటకు, రైతులు పండించే పంటకు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందించే రైతు బంధును, రైతు భరోసాను విడుదల చేసినందుకు గాను తంగళ్లపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులందరితో కలిపి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం కాకుండా గ్రామ గ్రామాన ప్రభుత్వ పెద్దలందరికీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులందరికీ ఈరోజు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంతోనే సుస్పష్టమైన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం పార్టీ, కాంగ్రెస్ అంటేనే రైతులు, రైతులు అంటేనే కాంగ్రెస్ అనేది గతంలో ఇందిరమ్మ కాలం నుండి, రాజీవ్ గాంధీ కాలం నుండి మొన్నటి వరకు, ఈ ప్రస్తుతం రేవంత్ రెడ్డి కాలం వరకు కూడా ఏదైనా రైతు సంక్షేమం కావచ్చు, రైతు అభివృద్ధి కావచ్చు, కేవలం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పడానికి ఇది నిదర్శనం. అంటే రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేకున్నా ఏమాత్రం రైతులకు అండగా నిలబడాలని కృతనిశ్చయంతో ఎంత కష్ట నష్టాలకు ఓర్చైనా సరే కానీ ఇప్పుడు ఈ రైతు భరోసాను ఇవ్వడం జరిగింది. దీని ద్వారా స్పష్టమైంది ఏంటంటే, రైతులందరూ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలియజేస్తూ వారు అండగా నిలబడతా ఉన్నారు. కాబట్టి ఇదే వేదికగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేయంటే, రానున్న రోజుల్లో ప్రజలకు మరింత సేవ చేసే ఉద్దేశంతో ముందుకు వెళ్లాలన్న తరుణంలో రాబోయే స్థానిక ఎలక్షన్లు ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకొని అటు జిల్లా పరిషత్, ఇటు మండల పరిషత్ కూడా మనం కైవసం చేసుకునే దిశగా అడుగులేసి మనం రైతులకు సేవ చేసే అవకాశాన్ని మరింతగా తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని తెలియజేస్తూ, పంట పెట్టుబడి సాయం అందించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అలాగే ప్రభుత్వ పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేంద్ర గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం.